Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము india దేశము బైబిల్లో ఉందా, బైబిల్లో పిలువబడుతున్న హిందూ దేశము నిజంగా india ఏనా అనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is true and real God అని, Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇక కనుక మనము విషయంలోనికి వెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే ఈ భారతదేశపు మూలాలు, అసలు మన భారతదేశపు ప్రజలు మరి ఏ సంతానానికి చెందినవారు, బైబిల్ ప్రకారముగా ఎవరి నుండి భారతదేశము ఆవిర్భవించింది, నోవాహు కాలము నుండి కూడా భారతదేశం ఏర్పడే వరకు ఆ చరిత్ర ఎట్లా సాగింది, ఆ ప్రయాణం అనేది ఇంతకుముందే ఒక వీడియో చేయటం జరిగింది. దాని యొక్క లింక్స్ను మీకు డిస్క్రిప్షన్లోను, ఫస్ట్ కామెంట్స్లోను, ఐకార్డ్స్లోను, ఎండ్ టైటిల్స్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితముగా మొదటి రోజు నుంచి కూడా భారతీయులు ఎట్లా ప్రయాణం చేశారన్న హిస్టరీని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఇప్పుడు కనుక కంటెంట్లోకి వచ్చేటోకి అయితే మన భారతదేశపు యొక్క జనాభా 140 కోట్ల కంటే ఎక్కువే. ప్రపంచ జనాభాతో కనుక మనం పోల్చి చూసినప్పుడు 1/5 ఇండియాలోనే ఉన్నారు. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి 5గురు మనుషుల్లో ఒక మనిషి భారతదేశంలో మనకు కనిపిస్తాడు. అలాగే ల్యాండ్ పరంగా, విస్తీర్ణం పరంగా, ఏరియా పరంగా కూడా భారతదేశం అనేది చాలా పెద్దది. మరి ఇటువంటి భారతదేశము గురించి మెన్షన్ ఏదైనా బైబిల్ గ్రంథంలో ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే మనం ఆలోచన చేయాలి. అయితే ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము, అలాగే 8వ అధ్యాయము 9వ వచనాల్లో భారతదేశము గురించి రాసి ఉండటాన్ని మనం గమనించాలి. మొదటిగా ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనం చదువుతా ఉన్నాను. ఎస్తేరు 1:1, అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములు అహష్వేరోషు ఏలెను. అయితే ప్రియులారా గమనించండి, ఎస్తేరు గ్రంథంలో అహష్వేరోషు అనే రాజు మనకి కనిపిస్తాడు కదా. అయితే ఇతడు 127 సంస్థానాలకు రాజుగా ఉన్నాడంట. అయితే ఇతని రాజ్యము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు ఉందంట. అంటే రాజ్యము యొక్క బోర్డర్స్ని ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. హిందూ దేశము అంటే india, మనందరికీ బాగా తెలుసు. కూషు దేశము అంటే ఇథియోపియా. india నుండి ఇథియోపియా వరకు కూడా ఇతని రాజ్యము విస్తరించబడి ఉన్నది. అయితే ప్రియులారా, హిందువు అనేది అదొక మతము కాదు. అయితే సింధు నది పరివాహక ప్రాంతములో నివసించే ప్రజలను హిందువులు అని పిలిచేవారు. అందుకనే ఈ మధ్యన హిందూ స్వామీజీలు కూడా చాలామంది చెప్తా ఉన్నారు, హిందూ అనేది మతము కాదు, మాది సనాతన ధర్మము అని వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నాగరికత అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే సింధు నది పరివాహక ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు కాబట్టి ఆ జనులను సింధువులు అని పిలిచేవారు. అయితే పర్షియన్ లిటరేచర్ ప్రకారము సా అనేది వారు పలకరు, సా ప్లేస్లో హాతో వారు రిప్లేస్ చేస్తారు. అందుకని సింధువులు హిందువులుగా మారారు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే హిందూ దేశం గురించి మెన్షన్ చేయబడింది. ఇండియా కూడా అహర్వరోషు పరిపాలనలో ఉందనేది మనం గమనించాలి. అయితే ఇప్పుడున్న ఇండియా కాదు, ఇండియా మొత్తము కాదు, ఇండియాలోని ఒక భాగాన్ని అహర్వరోషు అలాగే పారసీక రాజులు గతంలో పరిపాలించిన వాస్తవాన్ని మనం తెలుసుకోవాలి. అయితే ఏ ఏ భాగాలను మరి ఇండియాలో వారు పరిపాలించారు అనేది కనుక మనం చూసినట్లయితే రాజు అయిన అహర్వరోషు ఆధీనములో భారతదేశంలో ఏ ప్రాంతాలు ఉన్నాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, ప్రపంచ చరిత్రను కనుక మనం గమనించినట్లయితే మొదట బబులోనీయులు ప్రపంచంలో చాలా భాగాన్ని పరిపాలించారు. తర్వాత మెడో పెర్షియన్ కింగ్డమ్ అంటే మాదీయ పారసిక రాజులు మరి ఆ రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకోవటం జరిగింది. తర్వాత అలెగ్జాండర్ నేతృత్వంలోని గ్రీకుల చేతుల్లోనికి ప్రపంచ ఆధిపత్యం వెళ్ళిపోయింది. వారిని రోమీయులు జయించి రోమా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు రోమా సామ్రాజ్యమే ఉండేదన్న విషయము మీ అందరికీ బాగా తెలుసు. అయితే ఈ పర్షియన్ రాజ్యము, దీనిని అకమేడియన్ ఎంపైర్ అంటారు, దానే పారసీక రాజ్యము. అయితే ఈ పారసీక రాజ్యానికి పర్షియాకు మొదట రాజైన కోరేషు రాజుగా మనకి కనిపిస్తాడు. ఈ కోరేషు మాదీయులను జయించటం జరిగింది, బబులోనీయులను జయించటం జరిగింది. అయితే అతని యొక్క రాజ్యాన్ని ఇథియోపియా మొదలుకొని కూషు దేశము మొదలుకొని సింధు నది పరివాహక ప్రాంతము అంటే బైబిల్లో ఇక్కడ చెప్పబడిన ఇండియా హిందూ దేశము వరకు కూడా విస్తరించటము జరిగింది. 535 BCలో మరి రాజైన కోరేషు మరి భారత పరివాహక ప్రాంతమైన హిందూస్ అండ్ గాంధార ప్రాంతాలను హస్తగతము చేసుకున్నాడు, సింధు నది పరివాహక ప్రాంతాలను. అయితే గమనించండి ప్రియులారా, అప్పటికి ఈ రాజ్యము అలా స్థిరపడింది. అయితే కోరేషు తర్వాత అతడి మనవడైన దర్యావేషు రాజ్యాన్ని చేజెక్కించుకున్నాడు. 518 BCలో జరిగినది ఏమిటి అంటే దర్యావేషు మరి సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్న ఇండియా అనే ప్రాంతంలో మిగతా ప్రాంతాలను కూడా, నది అవతల ప్రాంతాలను కూడా హస్తగతము చేసుకోవాలి అన్న ఆలోచన కలిగి మరి భారతదేశములోని పంజాబు అలాగే సింధు ప్రాంతాలను కూడా అతడు తన రాజ్యములోకి కలుపుకోవటం జరిగింది. అయితే మొదట కోరేషు ప్రాంతంలో ఉన్న ఇండియా ఏమిటంటే, కోరేషు రాజ్యములో ఉన్న ఇండియాలో భాగం ఏమిటంటే, మనం ఇండిపెండెన్స్ కంటే ముందు కనుక చూసినట్లయితే భారత్లో బంగ్లాదేశ్ అలాగే పాకిస్తాన్ కూడా అంతర్భాగమై ఉన్న విషయం మనకు తెలుసు. అయితే రాజైన కోరేషు కాలంలో ఇస్లామాబాదు, కాబూల్ ఈ ప్రాంతాలన్నీ కూడా కోరేషు యొక్క ఆధీనంలో ఉండేవి. అదే హిందూ దేశముగా చెప్పబడింది. అంటే ఇప్పుడున్న పాకిస్తాన్ ప్రాంతంలోని మెజారిటీ భాగాలను కోరేషు పరిపాలించాడు. అయితే తర్వాత వచ్చిన దర్యావేషు ఆ రాజ్యాన్ని విస్తరింపజేశాడు. మన ఉత్తర భారతంలో ఉన్న పంజాబు, అలాగే హిమాచల్ ప్రదేశ్లోని కొంత భాగము, రాజస్థాన్లోని కొంత భాగము, హర్యానాలోని కొంత భాగము, ప్రాముఖ్యంగా పంజాబ్ రాష్ట్ర భాగాన్ని అంతటినీ కూడా మరి ఈ దర్యావేషు పరిపాలించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గమనించండి, ఇక్కడ బైబిల్లో చెప్పబడిన హిందూ దేశం అంటే ఎక్కడ నుండి అంటే మన నార్త్ ఇండియాలో ఉన్న పంజాబు, అలాగే చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్రాంతాలు, అలాగే పాకిస్తాన్తో కలుపుకొని ఇథియోపియా వరకు ఈ రాజులు పరిపాలించారు. అయితే దర్యావేషు తన రాజ్యము మొత్తాన్ని కూడా 28 సంస్థానాలుగా విభాగించడం జరిగింది. వాటినే సట్రాపీస్ అని పిలిచేవారు. అందులో 20వ సంస్థానము పేరు ఇండియా. అయితే ఈ హిందూ దేశము ఈ 20వ సంస్థానమైన ఈ ఇండియా, ఇది మోస్ట్ ఫెర్టైల్ ల్యాండ్ ఇందులో ఉంది, హైయెస్ట్ పాపులేషన్ ఇందులో నివసించేవారు, పంటలు బాగా పండేవి. అయితే దర్యావేషుకు వచ్చిన ట్యాక్సుల్లో 1/3 ఆఫ్ the taxes ఈ 20th సట్రాపా 20వ సంస్థానమైన ఈ హిందూ దేశము నుండే అతనికి వచ్చేది. అంటే అతడు 3 కోట్ల రూపాయల శిస్తును, ట్యాక్స్ను కనుక వసూలు చేసినట్లయితే, ఉదాహరణకి ఆ 3 కోట్లలో 1 కోటి 28 సంస్థానాల్లో ఉన్న ఒక్క సంస్థానమైన ఈ హిందూ దేశం నుండే 1 కోటి అంటే మూడింట ఒక వంతు వచ్చేదనేది గమనించాలి. అయితే ఈ విషయాన్ని గమనించిన దర్యావేషు ఇక్కడ ఇంత స్కోప్ ఉందని, ఇంత ఫెర్టైల్ ల్యాండ్స్ ఇక్కడ ఉన్నాయని, ఇక్కడ ఇంత సంపద ఉన్నదని ఆలోచన చేసిన దర్యావేషు నది అవతలకి కూడా సౌత్ వర్డ్గా అతడు మరి రాజ్యాన్ని విస్తరింపజేయాలనుకున్నాడు. స్కైలస్ అనే ఒక అధికారిని కొంతమంది ప్రజలను ఇచ్చి సింధు నది పరివాహక ప్రాంతము మొత్తము అసలు అవతల ఏముంది, మనం హస్తగతము చేసుకోగలమా లేదా అన్న వివరాలను సేకరించడానికి పంపించినట్టుగా కూడా మనం చరిత్రలో చూస్తాం. అయితే రాజైన దర్యావేషు చనిపోయిన తర్వాత అతడి సంతతికి చెందిన అహర్వరోషు అనే రాజు రాజ్యాధికారాన్ని సంపాదించుకున్నాడు. అయితే ప్రియులారా గమనించండి, ఈ అహర్వరోషే ఇక్కడ ఎస్తేరు గ్రంథంలో మనకి కనిపిస్తున్న రాజు. ఇతడే ఇథియోపియా మొదలుకొని అనగా కూషు మొదలుకొని హిందూ దేశం వరకు పరిపాలించాడని అక్కడ రాయబడి ఉంది. అంటే ఇథియోపియా నుండి భారతదేశంలో ఇదివరకు ఉన్న పాకిస్తాను, అలాగే ఇప్పుడున్న భారతదేశంలోని పూర్తి పంజాబ్ రాష్ట్రం, అలాగే హర్యానా, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లోని కొద్ది భాగాలు అనేది మనం గమనించాలి. అయితే ఈ అహర్వరోషు రాజును కింగ్ జెరక్సెస్ అని పిలిచేవారు. అహర్వరోషు అనేది హెబ్రీ పదము, జెరక్సెస్ అనేది పర్షియన్ నేమ్. ఇప్పుడు కనుక మీరు గూగుల్లోనైతేనేంటి ఇతర హిస్టరీ బుక్స్లో కనుక చూసినట్లయితే కింగ్ జెరక్సెస్ అనే పేరుతో ఇతడు పిలువబడినట్టుగా మనం చూడొచ్చు. అయితే ఈ రాజు అయిన అహరోషు జెరక్సెస్ ఎవరైతే ఉన్నారో అతడు కూడా ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఇక్కడున్న అవతల ప్రాంతానికి సౌత్ వర్డ్గా వెళ్ళాలని ఆలోచన చేసినప్పటికీ కూడా అతడు వెళ్ళలేకపోయాడు. రాజ్యము ఆ 127 సంస్థానాలుగా అతడు విభాగించి సింధు దేశము పంజాబ్ మొదలుకొని ఇథియోపియా వరకు అతడు ఉన్న రాజ్యాన్ని అయితే పరిపాలించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అదే వివరాన్ని ఎస్తేరు 1:1-8-9లో మనము చూడటం ఉండటాన్ని గమనించాలి. అయితే 480 BCలో మరి ఈ పర్షియన్స్ గ్రీకుల మీద దండెత్తి వెళ్ళినప్పుడు ఆ యుద్ధములో భారతీయ సోల్జర్స్ కూడా ఒక భాగముగా ఉన్నారు అన్న విషయాన్ని గమనించాలి. అయితే తర్వాతి రోజులలో గ్రీకుల చేతిలోనికి ప్రపంచ రాజ్యాధికారం వెళ్ళిపోయింది. పారసీక రాజులను వారు ఓడించటము జరిగింది. గ్రీకు నాయకుడైన అలెగ్జాండరు వాటిని హస్తగతము చేసుకున్నాడు. అయితే ప్రియులారా, సుమారుగా 200 సంవత్సరాలు మరి భారతీయులు ఈ హిందూ దేశం అనేది పర్షియన్ రూల్లో 200 ఇయర్స్ అనేది ఉన్నది అనేది మనం గమనించాలి. అది హిస్టరీ. అయితే ఇప్పుడున్న మొత్తం ఇండియా కాదు, పూర్తి ఇండియాగా అప్పటి కాలంలో అది లేదు, వివిధ సంస్థానాలుగా ఉంది. ఇంతకు ముందున్న పాకిస్తాన్లోని మొత్తం భాగము, ఇండియాలో ఉన్న పంజాబు, అలాగే చుట్టుపక్కల ఉన్న హర్యానా, హిమాచల్ ప్రదేశ్లోని కొద్ది భాగాలను రాజైన హర్వరోషు కాలంలో, అలాగే దర్యావేషు పాలనలో ఈ యొక్క అకమేడియన్ ఎంపైర్ అంటే ఈ పారసీక రాజులు పరిపాలించారు అనేది మనం గమనించాలి. అయితే ప్రియులారా, మనము కనుక చూసినట్లయితే this is real history అండి, this is true history అండి. చాలామంది ఫాల్స్ హిస్టరీ చెప్పే ప్రయత్నం చేస్తారు, ఫేక్ హిస్టరీ చెప్తారు. భారతదేశం హిస్టరీ లేకపోతే ఇతర దేశాల హిస్టరీ చెప్పమంటే అయ్యయ్యో ఉన్నాయి, ఇంకెయ్యో ఉన్నాయి అన్నారు. అవేవి కూడా చారిత్రక ఆధారాలు వాటికి లేవు అన్న విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే రాజైన దర్యావేషు హిస్టరీలో ఉన్నాడు, బైబిల్లో కనిపిస్తాడు. రాజైన కోరేషు హిస్టరీలో ఉన్నాడు, బైబిల్లో కనిపిస్తాడు. రాజైన జెరక్సెస్ అహర్వరోషు హిస్టరీలో ఉన్నాడు, బైబిల్లో కనిపిస్తాడు. రాజైన నెబుకద్నెజరు అతడు రాసిన చేసిన ప్రతి ఒక్క దుర్మార్గ కాండ, ప్రతి ఒక్క క్రియ, చాలా విషయాలు బైబిల్లో వివరించబడినట్లే చారిత్రక విషయాల్లో కూడా మనకి దొరికేటటువంటి ప్రయత్నాలు, ఆ యొక్క ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మనము తెలుసుకోగలుగుతాం. అయితే ప్రియులారా గమనించండి, బైబిలే హిస్టరీ తెలియజేయగలుగుతుంది. ఏ దేశము ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఆవిర్భవించింది, బైబిల్ చదివితే మాత్రమే అర్థమవుతుంది అనేది గమనించండి. భారతదేశము మరి ఇండియా బైబిల్లో చెప్పబడిన హిందూ దేశమా అంటే కంక్లూజన్ ఏమిటంటే పంజాబ్ నుండి అవతల ప్రాంతం అంతటినీ కూడా పారసీక రాజులు పరిపాలించారనేది కంక్లూజను. అలాగే ఇంతకు ముందు భారతదేశం అసలు ప్రజలు జియాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, వారి DNA ఏం చెప్తుంది, బైబిల్లో ఉన్న ఏ వ్యక్తి సంతానముగా భారతీయులు ఉన్నారన్న వీడియోను కూడా ఖచ్చితంగా మీకు మరి ఎండ్ టైటిల్స్లో అలాగే డిస్క్రిప్షన్లోను కామెంట్స్లో ఉంచే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా దాన్ని చూసి భారతదేశం యొక్క ఆవిర్భావాన్ని మరి మూలాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు india హిందూ దేశమేనా, ఏ ప్రాంతాలను పారసిక రాజులు పరిపాలించారనేది మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమైందని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంను దీవించునుగాక. ఆమేన్.